రాజు మెల్లపిల్ల గ్రామం వెల్లెత్తు మండలం కర్నూలు డిస్టిక్ నేను ఓటు వేయడానికి మెల్లపిల్ల గ్రామానికి వచ్చాను నేను అడగ జాబ్ చేస్తాను అయితే ఓటు వినియోగించుకొని రిటర్న్ రాగా మా బాబాయిల ఇంటికి టీ తాగుదామని అక్కడికి వెళ్ళాం వెళ్తే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ టెన్ టు ఫైవ్ నెంబర్స్ వచ్చి ఉద్దేశపూర్వకంగా కత్తులతో రాడ్లతో కట్టెలతో కొట్టారు గాయాలతో కింద పడిపోయాను వాళ్ళు చనిపోయారు అని వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కేసు మీరు కేసు పెట్టాము మేము వాళ్ళు మాత్రం త్రీ ట్వంటీ కేసు తీసుకుంటున్నారు కానీ మాకు మర్డర్ కేసు ఎందుకంటే చంపడానికి వచ్చారు ఆ కేసు పెట్టండి అంటే వాళ్ళు తీసుకోవట్లేదు మీరు ఏం మళ్ళీ తీసుకోకపోతే ఏం న్యాయ పోరాటం చేస్తారా నేను ఫర్దర్ స్టెప్ న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నా